కుత్బుల్లాపూర్ నియోజకవర్గం సూరారం పోలీస్ స్టేషన్ పరిధిలో మెట్కన్గూడెం ఓక్షిత ఎంక్లేవ్లో అయ్యప్ప స్వాముల పూజా కార్యక్రమంలో ఒక వ్యక్తి గుడ్డును విసరడంతో ఆగ్రహించిన అయ్యప్ప స్వాములు సూరారం సిగ్నల్ దగ్గర నిరసన వ్యక్తం చేస్తూ ర్యాలీగా సూరారం పోలీస్ స్టేషన్ చేరుకున్నారు. మేడ్చల్ అడిషనల్ డీసీపీ పురుషోత్తం సూచనల మేరకు మేడ్చల్ ఏసీపీ శంకర్రెడ్డి ఆధ్వర్యంలో 2 గంటల్లోనే నిందితులను పట్టుకొని మెజిస్ట్రేట్ ముందు హాజరుపరిచి రిమాండ్ చేయడం జరిగింది. iV34 news, Medchal జిల్లా.
అందరికీ స్వామి శరణం. శనివారం 6వ తారీఖు రోజున రామారంలో జరుగుతున్నటువంటి ఒక పడి పూజలో ఇద్దరు దుండగులు గుడ్డుతో ఈ యొక్క పడి పూజ మీద దాడి చేయడం జరిగింది. ఈ యొక్క దాడిని నిరసిస్తూ ఈరోజు సూరారం చౌరస్తాలో అయ్యప్ప స్వాములు అందరం కలిసి ఇక్కడ ధర్నా నిర్వహించడం జరిగింది, రాస్తారోక నిర్వహించడం జరిగింది. ఈ యొక్క రాస్తారోకకి స్పందించినటువంటి ఒక పోలీస్ యాజమాన్యం ఇక్కడికి చేరుకొని, ఈ పోలీస్ యాజమాన్యం ఇక్కడికి చేరుకొని అయ్యప్ప స్వాములకు అందరికీ కూడా ఒక అండదండగా ఉండి మేమందరం కూడా ఇటువంటి ఏవైనా సరే ఇటువంటి చర్యలు కూడా మళ్ళీ జరిగితే పునరావృతం అయితే మేము తప్పకుండా గట్టి యాక్షన్ తీసుకుంటాం. ఏదైతే ఇద్దరు దుండగులు గుడ్డుతో దాడి చేసినటువంటి పడిపూజ మీద గుడ్డుతో దాడి చేసినటువంటి ఇద్దరు దుండగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఇద్దరిని కూడా మేము ఆల్రెడీ కోర్టుకు సబ్మిట్ చేసినాం. వాళ్ళు ఇంకొక 2-3 అవర్స్లో రిమాండ్కి వెళ్తారని చెప్పి ఏసీపీ గారు, డీసీపీ గారు చెప్పడం జరిగింది. దీంతో ప్రతి ఒక్క అయ్యప్ప స్వామి కూడా సంతోషపడడం జరిగింది. ఇట్లాంటి యొక్క సన్నివేశాలు మళ్ళీ జరిగితే రానున్నటువంటి రోజులలో ఇట్లాంటి సన్నివేశాలు మాత్రం పునరావృతం అయితే దీని మీద అయ్యప్ప స్వాములు పెద్ద ఎత్తున ఉద్యమిస్తారని చెప్పి ఈరోజు హిందువాహిని ఆధ్వర్యంలో హిందువాహిని వారి చేత చెప్పడం జరుగుతూ ఉంది. స్వామి శరణం. స్వామి.
కార్యక్రమంలో కానీ ఎవరైనా సరే ఉద్దేశపూర్వకంగా అయ్యప్ప స్వాముల మీద ఎవరైనా ఏమన్నా చిన్న ఏ విషయం చేయాలనుకున్నా కూడా, వాళ్ళకి ఏమన్నా అవాంఛనీయ సంగతి చేయాలనుకున్నా కూడా తప్పకుండా వారిపైన చాలా సీరియస్ యాక్షన్ తీసుకుంటుంది, కఠినమైన చర్యలు ఉంటాయని చెప్పేసి మనం చేస్తున్నాము.